కర్ణాటకలో బ్యాంకు దోపిడీ జరిగింది. దొంగలు బ్యాంకు లాకర్లో బంగారాన్ని ఎత్తుకెళ్లారు. బంగారం దొంగిలించిన లాకర్లో ఓ బొమ్మ పెట్టి వెళ్లారు. దొంగలు ఎత్తుకెళ్లిన ఆ బంగారం విలువ 53 కోట్ల రూపాయలు కావడంతో పోలీసులు కేసును సవాల్గా తీసుకున్నారు. దర్యాప్తు మొదలుపెట్టారు. అయితే దొంగతనానికి కారణమైన వ్యక్తి పోలీసులు ఊహించిన దానికంటే ఈజీగా దొరికిపోయాడు. కేసు సాల్వ్ అయిందే. ఇంతకీ లాకర్లో ఉంచిన బొమ్మకు దొంగతనానికి ఏంటి సంబంధం? పోలీసులు దొంగల్ని ఎలా పట్టుకున్నారు? మే 25వ తేదీన విజయపూర్ జిల్లా మనగోలీలోని కెనరా బ్యాంకులో దొంగలు 53 కోట్ల రూపాయలు విలువ చేసే బంగారాన్ని దోచుకెళ్లారు. బంగారం దోచిన లాకర్లో క్షుద్ర పూజలు చేసిన బొమ్మను ఉంచి వెళ్లారు. బ్యాంకు మేనేజర్ ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. అయితే ఆ దొంగతనానికి లాకర్లో ఉంచిన బొమ్మకు సంబంధం ఏంటన్నది పోలీసులకు అర్థం కాలేదు. దొంగతనం జరిగిన రోజు బ్యాంకు చుట్టుపక్కల ఉన్న అన్ని సీసీటీవీ కెమెరాల ఫుటేజీలను తెప్పించుకున్నారు. వాటిని పరీక్షించారు. దొంగతనం జరిగిన రోజు ఓ కారు అనుమానాస్పదంగా కనిపించింది. దొంగతనం జరగడానికి ముందు, దొంగతనం జరిగిన తర్వాత బ్యాంకు దగ్గర ఆ కారు తిరుగుతూ కనిపించింది. పోలీసులు ఆ కారు యజమాని వివరాలు కనుక్కున్నారు. ఆ కారు విజయ్ కుమార్ మిరియాలకు చెందినదిగా తెలిసిందే. అతడి గురించి పూర్తి వివరాలు కనుక్కోగా అసలు విషయం బయటపడింది. మే 8వ తేదీ వరకు అతడు అదే బ్యాంకులో మేనేజర్గా పనిచేశాడు. మే 9వ తేదీన వేరే బ్యాంకుకు ట్రాన్స్ఫర్ అయ్యాడు. వేరే బ్యాంకుకు ట్రాన్స్ఫర్ అయిన వ్యక్తికి దొంగతనం జరిగిన రోజు ఆ బ్యాంకు దగ్గర పనేంటని పోలీసులకు అనుమానం వచ్చింది. వెంటనే అతడిని అదుపులోకి తీసుకుని విచారించారు. దొంగతనం తానే చేయించినట్లు ఒప్పుకున్నాడు. పోలీసులు అతడితో పాటు దొంగతనానికి పాల్పడ్డ మరో ఇద్దరిని అరెస్టు చేశారు. వారి నుంచి 10 కేజీల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. లాకర్లో పెట్టిన బొమ్మ గురించి ఆరా తీయగా కేసును తప్పుదోవ పట్టించడానికి అలా చేసినట్లు చెప్పారు.